నమస్తే, welcome back to our channel S L S fashion. ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ తోటి మీ ముందుకు వచ్చాను. దాంతో పాటుగా మీరు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, రీస్టాక్ చేయండి అని. సో రీస్టాక్ చేసేసాను. రెండింటి కలెక్షన్ చూపిస్తాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసేసుకుంటాము. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అని. అండ్ మీరు డైరెక్ట్గా షాప్కు విజిట్ చేసి తీసుకుంటాము అంటే రావచ్చు. నేను అడ్రస్ అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను కదా, చూడండి. డైరెక్ట్ షాప్కి వచ్చేసి మీకు నచ్చినవి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్, బ్లౌజెస్ ఏది కావాలంటే అది నచ్చింది తీసుకుని వెళ్ళొచ్చు అనమాట. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుందండి. సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ అయితే. ఎవరైనా రావాలి అంటే వాట్సాప్ మెసేజ్ చేశారంటే మేము లొకేషన్ షేర్ చేస్తాము. కాల్స్ అయితే ప్లీజ్ అండి, అన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాము. చాలా మెసేజెస్ ఉంటున్నాయి, అవి క్లియర్ చేయాలి కదా. సో అందువల్ల మెసేజ్ చేయండి, రిప్లై వస్తుంది మీకు. ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్న జ్యువెలరీ చూపిస్తున్నాను. అండ్ బ్లాక్ బీడ్స్ అండి, సింపుల్ బ్లాక్ బీడ్స్, చాలా సింపుల్. ఇలా చూడొచ్చు, హైలైట్ అనమాట. మనకి డ్రెస్సెస్ మీదకి, శారీస్కి ఎలా అయినా యూజ్ అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట. షార్ట్ లెంత్ వస్తుంది, ఇంతే లెంత్, ఇంక ఇంతకంటే లెంత్ రాదు. మైక్రో ప్లేటెడ్ అనమాట. మనకి ఇక్కడంతా కూడా గోల్డ్ కలర్ వచ్చేస్తుంది, ఇక్కడ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, చైన్ లుక్ అంతా కూడా ఎలా ఉంది అనేది ఇలా వస్తుంది అనమాట. చైన్ మొత్తం చాలా హైలైట్. దీనికి తగ్గట్లుగా చిన్న క్యూట్ ముత్యం వచ్చేస్తుంది. టూ సైడ్స్ ఇలా క్యాప్ వచ్చేస్తుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. లెంత్ అయితే ఇంతే ఉంటుంది, ఎందుకంటే హై లెంత్ రాదు. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ దాంతోపాటుగా ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తున్నాను. ఇవేంటంటే విడిగా అండి, ఇయర్ రింగ్స్ ప్రైస్ విడిగా మెన్షన్ చేస్తాను. ఇలా చూడొచ్చు ఎంత బాగున్నాయి ఇయర్ రింగ్స్ అనేది. మనకి పైన అంతా కూడా ఇక్కడ డిజైన్ వచ్చేసి ఇక్కడంతా ముత్యాలు వచ్చేస్తాయి, రాధాకృష్ణులు అనమాట. చాలా డీటెయిలింగ్గా ఉంది డిజైన్ అయితే, చాలా అంటే చాలా డీటెయిలింగ్గా. ఇక్కడ వచ్చేసి బుట్టలు అనమాట. టూ ఇయర్ రింగ్స్ మనం పెట్టుకుంటే ఇలా ఉంటుంది, లెంత్ కూడా ఇలా ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది, గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉంటుంది. ఇవి కూడా మైక్రో ప్లేటెడ్ అండి. డిజైన్ దగ్గరగా చూడొచ్చు ఎంత క్లాసీ ఉంది అని, చాలా హైలైట్ లుక్ ఉంది డిజైన్ అయితే, చాలా చాలా హైలైట్ లుక్ అనమాట. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెడితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఫస్ట్ వచ్చేసి నేను ప్రెజెంట్ నేను ఏదైతే శారీ వేసుకున్నానో సేమ్ శారీలోనే చూపిస్తున్నాను అనమాట. శారీ విత్ ఇలా స్కాలప్ కట్ వస్తే ప్రైస్ ఎంత పడుతుంది అనే స్క్రీన్ మీద ఇస్తాను. ఇవి వచ్చేసి space silk శారీ అండి. Only సింగిల్ కలర్ చూపిస్తున్నాను. టూ డిఫరెంట్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చాలా వరకు అడిగారు కదా, కంప్యూటర్ వర్క్ రీస్టాక్ చేయండి అని ఫుల్గా రీస్టాక్ చేశాను. అరౌండ్ ఒక్కొక్క పీసు టూ హండ్రెడ్ పీసెస్ అయితే మనకు ready to dispatch. Free bookings అస్సలు తీసుకోవట్లేదు, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది. Twenty twenty five days thirty days అవుతుంది. సో దానివల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకని ఏదైతే మన దగ్గర స్టాక్ ఉందో ఉంటే మాత్రమే తీసుకుంటున్నాము. విత్ ఇన్ బ్లౌజెస్ అయితే విత్ ఇన్ ఫైవ్ డేస్లో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చేస్తాము. అంతకు మించి డిలే చేయం బ్లౌజెస్ అయితే మాత్రం, అలా తీసుకుంటున్నాం. అస్సలు ఫ్రీ బుకింగ్సే తీసుకోవట్లేదు అనమాట. బ్లౌజ్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది కదా, దీనికి ఇలా బార్డర్ అయితే ఏవి కూడా మన దగ్గర ఇలా బల్క్లోనే ఉంటాయండి. అది బార్డర్స్ అయినా శారీస్ అయినా ఏదైనా సరే. ఇలా బార్డర్ పింక్ కలర్ బార్డర్తో కావాలి అంటే ఇలా వేసిస్తాం. అంటే స్కాలప్ అంటే మనకి కొంచెం ప్రైస్ హై అవుతుంది కదా, అదే ఇలా బార్డర్తో అయితే మనకి తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది బార్డర్ వచ్చేసి మనకి. ఇప్పుడు ఇక్కడ ఈ పింక్ స్కాలప్ కట్ వస్తుంది, ఇది వచ్చేసి ఇలా వస్తుంది. సో మీకు ఇలా కావాలి అంటే ఇలా వేసిస్తాము. Sari with border price screen మీద ఇస్తాను, sari with scallop cut price screen మీద ఇస్తాను. మీకు ఏది కావాలి అంటే అలా ప్రొవైడ్ చేస్తాను. space silk శారీ అండి, చాలా హైలైట్ లుక్ ఉంది శారీ వచ్చేసి, మంచిగా షైనింగ్ అవుతుంది, ప్యూర్ బ్లాక్ కలరు. ఇది ఏంటంటే space silk ఎప్పుడు కూడా ఫ్రంట్ ఒక రకంగా, బ్యాక్ అంటే టూ షేడ్స్లో ఉంటుంది. ఇటువైపు కొంచెం షైనింగ్ తక్కువ ఉంటుంది, ఇది కూడా ప్యూర్ బ్లాక్, మంచి బ్లాక్, కానీ ఇటువైపు షైనింగ్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇది పై వైపు, ఇది లోపల వైపు అనమాట. ఇలా కొంచెం డిఫరెంట్ అయితే వస్తుంది శారీ. సూపర్ సూపర్ హైలైట్, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. మన దగ్గర ప్రైస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే సింగిల్ శారీ చూపిస్తున్నాను ఇప్పుడు, ఈరోజు కలర్స్ చూపించట్లేదు. శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ ఉంది. అండ్ దీనికి తగ్గట్టుగా నేను మ్యాచింగ్ blouse వచ్చేసి టూ డిఫరెంట్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చూపిస్తున్నాను. ఇలా బ్లూ కలర్ blouse, మంచి రాయల్ బ్లూ అండి. ఇది తీసుకుంటే దీనికి వచ్చేసి మనకు పింక్ ఉంది కదా ఇక్కడ ఫ్లవర్స్, సో ఇలా స్కాలప్ పింక్ చేయించుకోవచ్చు. అలా వద్దండి మాకు బ్లూ కలర్ కావాలి, బ్లూ blouse కావాలి అంటే అలా కూడా చేయిస్తాను స్కాలప్. అండ్ బార్డర్ కూడా బ్లూ కలర్లో కావాలంటే అలా కూడా ఇస్తాను. ఎలా కావాలి అన్న నేను ప్రొవైడ్ చేస్తాను. blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓవరాల్గా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో క్లాత్, ఇంత మంచి వర్క్ ప్రైస్ అయితే చూడొచ్చు. పక్కా పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో యానివర్సరీ సేల్లో ఇచ్చేస్తున్నాను. Don't miss అండి. ఇది ఇంతకుముందు తెచ్చాను, అప్పటికంటే ఇప్పుడు ఇంకా చాలా తక్కువ కాస్ట్లో వచ్చేస్తుంది మనకి. అండ్ చాలా వరకు రీస్టాక్ చేయండి అని అడిగారు, సో రీస్టాక్ అయితే చేసేసాను అనమాట. డిజైన్ చూడొచ్చు ఎలా ఉంది అనేది. ఇదంతా త్రీ డీ డిజైను అండ్ మొత్తం కూడా మల్టీ కలర్స్లో చాలా బాగా వచ్చింది అనమాట. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. అండ్ హ్యాండ్ హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. మొత్తం త్రీ డీ డిజైన్ నేను ఎందుకు అంటున్నానంటే ఇక్కడ ఫ్లవర్ చూడండి, ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫ్యూజన్ పేపర్ ఉంటుంది. మొత్తం కూడా నీట్గా ఫ్యూజన్ పేపర్ పెట్టి చేస్తాము. కంప్యూటర్ వర్క్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ పేపర్ పెట్టి చేస్తేనే మిషన్ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి. సో క్లాత్ కమ్ వర్క్ రెండు కలిపి ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా చూస్తే మీకు చూడొచ్చు క్లాత్ కూడా ఎంత ఉంది అనేది. చాలా పెద్ద క్లాత్ అనమాట, చాలా బాగుంటుంది డిజైన్, పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. దీంతో పాటుగా దీనికి హిప్ బెల్ట్ కూడా వస్తుంది, చూడొచ్చు. ఇలా హిప్ బెల్ట్ హిప్ బెల్ట్ అవసరం లేదు అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది నెక్కు కదా, ఇక్కడ నుంచి ఈ హిప్ బెల్ట్ వరకు కట్ చేసుకోండి, బ్యాక్ సైడ్ పట్టీలా వచ్చేస్తుంది మనకు, మంచి మోడల్ లాగా వస్తుంది, అలా అయినా చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇంకో కలర్ కాంబినేషన్ ఏంటంటే బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ చూపిస్తున్నాను. సేమ్ బ్లాక్ శారీకి బ్లాక్ కలర్ blouse అండ్ ఈ వర్క్ అంతా పింక్ కలర్ లో ఇలా వస్తుంది కదా హైలైట్, దీనికి తగ్గట్టుగా స్కాలప్ చాలా బాగుంది. ఆల్రెడీ ఇక్కడ నేను లోకల్స్ కూడా చేయించున్నాను, తీసుకెళ్లారు. వన్స్ అవుట్ఫిట్ వేసుకున్న తర్వాత ఫొటోస్ కూడా పెడతానని చెప్పారు. అంటే నెల్లూరు నుంచి వచ్చారు మన ఛానల్ చూసి తీసుకెళ్లాలని. చాలా చాలా బాగా నచ్చింది పేరప్ అయితే వాళ్ళకి. అప్పుడే జస్ట్ డిజైన్ చేసి బ్లౌజెస్ వచ్చాయి మన దగ్గరికి, సో అప్పుడే చూసేసారనమాట. ఇలా చాలా హైలైట్ లుక్ ఉంది.
Blouse అయితే సూపర్ హైలైట్, సేమ్ డిజైన్ అండి రెండింటికి, బ్లూ కలర్ది బ్లాక్ కలర్ది. బట్ మనకి ఏంటంటే కలర్ కాంబినేషన్ ఇది బ్లాక్ అయింది, అది బ్లూ అయింది అనమాట. జస్ట్ కలర్ కాంబినేషన్ మాత్రమే డిఫరెన్స్ ఉందన్నమాట. ఇలా చూడొచ్చు, మొత్తం డిజైన్ అంతా same as it is. Price అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. మళ్ళీ ఇక్కడంతా కూడా బాడీకి అంతా కూడా ప్లెయిన్ లేకుండా మంచిగా సిల్వర్ కలర్ తోటి ఇలా బుటీ వచ్చింది. అండ్ ఇక్కడ చూడొచ్చు ఇలా హెడ్ బెల్ట్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా మంచిగా వర్క్ వచ్చేసింది అనమాట. చాలా హైలైట్ ఉంది. And and front neck front neck కూడా చూడొచ్చు ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది అనమాట. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. ఈ రోజు వీడియోలో అదైతే షార్ట్ వీడియో అండి, బట్ సూపర్ కలర్ కాంబినేషన్, మంచి ఆఫర్ సేల్లో వస్తుంది, ఎవరు మిస్ అయ్యొద్దు. Thank you.